రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన గురించి ఈరోజు మీకు చెప్పడానికి వచ్చాం. ఈ భూమి ఉన్న ప్రతి మనిషి ఫ్యూచర్ కోసం ఆలోచిస్తాడు. చిన్నపిల్లగా ఉన్నప్పుడు తన బాల్య దశలో చదువు కోసం ఆలోచిస్తాడు, తర్వాత వివాహం కోసం ఆలోచిస్తాడు, తర్వాత మళ్ళీ పిల్లలు, ఇల్లు, అలాంటూ తన వృద్ధాప్యం జీవితం వరకు వస్తాడు. తర్వాత తనకు ఎదురయ్యేది మరణం. తర్వాత మనిషి అక్కడ తన జీవితాన్ని మిస్ అయిపోతున్నాడు. ఏంటంటే మరణం తర్వాత మనిషికి జీవితం ఉందా లేదా అనే విషయం మనిషి మర్చిపోతున్నాడు. మరణం తర్వాత మనిషికి జీవితం ఉంది. మనం చూసినట్టయితే ఇక్కడ చాలా మంది వ్యవసాయం చేస్తారు. అక్కడ మట్టిలో వేసిన విత్తనం చనిపోయి మళ్ళీ జీవం పొందుకుని అనేక మళ్ళీ ఫలాలు పొందుతుంది. అది అంటే ఆఫ్టర్ చిన్న విత్తనానికే పెద్ద జీవితం ఉంది. చిన్న అలాంటిది ఈ మనిషికి జీవితం ఉండదా? అదే చెప్పడానికే రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారు వచ్చారు. అదే ఎలా బ్రతికితే మనం ఆ పరలోకానికి, ఆ మరణం తర్వాత ఉన్న జీవితానికి మనం వెళ్తామో చెప్పడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఎలా బ్రతకాలో చెప్పడానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారు. ఆయన బ్రతికినట్టు మనం బ్రతికితే ఈ భూమి మీద చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం మనం వెళ్తాం. ఆ పరలోక రాజ్యం మనం చేరుకోవాలంటే ఆయన ఈ భూమి మీద బ్రతి ఎలా బ్రతికాడో అవి మనం నేర్చుకుని ఆ విధంగా బ్రతికితే మన పరలోక రాజ్యాన్ని చేరుకుంటాం. ఆయన ఈ భూమి మీదకి వచ్చి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. అదే విధంగా మనం కూడా ఆయన ఎట్టి రీతిగా బతికాడో మనం అదే అతని జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని అట్టి రీతిగా బతికితే మనం కూడా మరణం తర్వాత గొప్ప జీవితం పరలోకం మనందరికీ వస్తుంది. ఇక్కడితో నా చిన్న మాటలు ముగిస్తున్నాను.